నా కార్యం ఏంటంటే, ప్రభు నా దగ్గరికి వచ్చారు ఒక తెల్లవారుజాము. ఏడు ఏడుస్తున్నావుగా, నేను వెళుతున్నానులే అన్నారు. ప్రభువా నువ్వు వెళ్ళిపోతావా? నువ్వు వెళ్ళిపోతే నేనేం చేయను, నువ్వు వెళ్ళొద్దు అని నేను అన్నా. అన్న వెంటనే ఏడు పోయింది నాలో. ప్రభు నాతో మాట్లాడుతూ అన్నారు, నా దాసుడు అబ్రహాం నా కాడి భుజాల మీద పెట్టుకొని మోశారు, ఆయన కాడి పడేసి వెళ్ళిపోయారు. నీవు ఇప్పుడు జ్ఞానం కలిగిన స్త్రీవైతే లే, ఆ పడేసిన కాడిని భుజాల మీద పెట్టుకో, మొయ్, ప్రభు పని చెయ్యి అన్నారు. నేను వెంటనే ఏడుపు మానేశాను. నేను విధవరాలను అనుకోలేదు, నేను ధైర్యంగా నిలబడ్డాను. ప్రభు నాతో ఉన్నారు, నేనే పనైనా చేయగలను. ఆయన చనిపోయిన తర్వాతే కాజ గ్రామంలో మందిరం వేయడం జరిగింది. ఆయన చనిపోయిన తర్వాతే కొమరోలు గ్రామంలో మందిరం వేయడం జరిగింది. ప్రభు నా వెంట ఉన్నారు. నా కుమారుణ్ణి ఆయన పని కొరకు నిలబెట్టుకున్నారు. ఆయన కొరకు ప్రార్థించడం, ప్రతి కార్యం కొరకు ప్రార్థించడం, అదే నా ఉద్యోగం. కాబట్టి అలా ప్రభువుని ముందుకు పెడుతూ వెళుతున్నాను. ఇప్పుడు నాతో ఉన్న వీళ్ళు కూడా ప్రతిరోజు మందిరంలో ప్రార్థించే స్త్రీలు. నేను ఒకరోజు ఏమనుకున్నానంటే, బాగా పాడగలిగిన వాళ్ళే పాడతారు, నేనెంత నా పాట ఎంత అనుకున్నా. నేను ఒక చోట ఒకటి చదివాను. ఏంటంటే, క్రిస్మస్ దినాల్లో ఒక పాస్టర్ గారు ఉన్నారంట. ఆయనకు పెద్ద పాటకారి కాదు, బొంగురు గొంతు. అయినా క్రిస్మస్ పాటలు వచ్చినవన్నీ ఈ పుస్తకం ఈ చివరి నుండి ఈ చివరి వరకు ఎన్ని క్రిస్మస్ పాటలు ఉన్నాయో ఆ పాటలన్నీ ఆయన గొంతుకంతటితో పాడేవారంట. పాడుతున్నప్పుడు ప్రభు పరలోకము నుండి దేవదూతలు ఆ పాటలు విని క్రిస్మస్ ఆరాధన జరుపుకునేవాళ్ళంట. అయితే ఒక సంవత్సరం ఏం జరిగిందంటే, మరి సేవ కూడా మంద విస్తరిస్తుంది కదండి, ఆయనకు కూడా ధన సమృద్ధి వచ్చిందంట. ఇక అప్పుడు పాటలు పాడేవారిని పిలిచారంట. ఆ పాటలు పాడేవాళ్ళు బాగా మ్యూజిక్ వేస్తారు, మా పాట ఎక్కడ ఆపాలో తెలుసు, ఎక్కడ ఎత్తాలో తెలుసు, చక్కగా మధురమైన గొంతుతో పాడతారు, అందంగా పాడతారు కదా. అలాంటి పాటలు పాడే వాళ్ళని పిలిచి ఆ సంవత్సరం క్రిస్మస్ ఆరాధన సంతోషంగా జరుపుకున్నారంట. ఆ రాత్రి తెల్లవారుజాము దేవదూత వచ్చి, బ్రదర్, సహోదరుడా, నీవెందుకు గత రాత్రి నీవు క్రిస్మస్ పాటలు పాడలేదు? నీవు పాడే క్రిస్మస్ పాటలు పరలోకం నుండి ప్రభువు ప్రభువుతో కూడా దేవదూతలమైన మేము చాలా విని సంతోషిస్తాము, నువ్వెందుకు పాడలేదు అని అడిగారంట.
అప్పుడు అయ్యగారు చాలా పశ్చాత్తాపడిపోయి, అరే నేను మిస్ అయిపోయానే, నా బండ గొంతుకి ఏం బాగుంటుంది, నా పాట ఏం బాగుంటుంది, మృదు మధురమైన గొంతుతో పాటలు పాడేవారు వచ్చారు కదా, ఆ పాటలు చాలా అందంగా ఉన్నాయి కదా అని నేను పాడలేదు ప్రభువా, నన్ను క్షమించు, ఇక నేను ప్రతి సంవత్సరం పాట పాడతాను అనుకున్నారంట. అలాగే అది చదివినప్పుడు నాకేమనిపించిందంటే, ముప్పై దినాలు క్రిస్మస్ కోసం ప్రార్థన చేసి మొదటి పాట నేనే పాడా. అద్భుతంగా కొమరవోలు గ్రామంలోను, ఆ రిమ్మనపూడి గ్రామంలోను, గుడివాడ పట్టణంలోను అద్భుతమైన క్రిస్మస్ ఆరాధనలు జరిగినాయి. ప్రభునందు ప్రియులారా, కాజలో మేము పెట్టలేకపోయాం క్రిస్మస్ ఆరాధన. మా పిల్లలు చక్కటి పాటలు, నృత్యాలు, క్రిస్మస్ ఆరాధన, క్యారల్స్ అంతా సంతోషంగా చేశాం. కానీ కాజ మేము రాలేకపోయాం. అరే కాజ గ్రామం మనం క్రిస్మస్ క్యారల్స్ చేయలేకపోయామని చాలా పశ్చాత్తాపడ్డాం. అందుకనే నేను ప్రభు సన్నిధిలో ఈ విషయమై పశ్చాత్తాపడి మొదటి కోటాలు కాజలో ఏర్పాటు చేశాం. కాజ తర్వాతే మరి కొమరవోలు గ్రా గ్రామం కానీ ఇంకొకటి కానీ. కాబట్టి పాట పాడుకుందాం. పాట పాడు. రెండు వందల నలభై ఒకటో పాట పాడుకుందామండి. రానుడా విజయశీలుడా నా ప్రాణనాథుడా, పునరుద్ధానుడా విజయశీలుడా నా ప్రాణనాథుడా, నా ప్రతి అవసరమును తీర్చినట్టి యేసునాథుడా, నా అపజయములలో జయమునిచ్చిన కరుణాశీలుడా, నా అపజయములలో జయమునిచ్చిన కరుణాశీలుడా, పునరుద్ధానుడా విజయశీలుడా నా ప్రాణనాథుడా, పునరుద్ధ.